రష్మీ చేసిన పనికి రష్మీపై మండిపడుతూ ఉన్నారట సుధీర్ తండ్రి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రష్మి విషయంలో ఎవరు కూడా తొందరగా నోరు జారరు. ఎందుకంటే రష్మి అంటే అంత రెస్పెక్టివ్. రష్మి కూడా ప్రతి ఒక్కరితో చాలా రెస్పెక్టివ్గా ఉంటుంది. పెద్దవారా చిన్నవారా అని చూడదు. ఎవరి మనసును నొప్పించకుండా చాలా చాలా రెస్పెక్టివ్గా ఉంటుంది. వయసులో చిన్నవారైనా సరే రెస్పెక్ట్ ఇవ్వాలనే మనస్తత్వం కలిగిన వ్యక్తి. ఎవరిని కూడా నొప్పించదు రష్మి, ఎవరిని బాధ పెట్టదు. అలాంటి రష్మి తన బాధలను కూడా ఎవరికి చెప్పుకోలేదు ఏ రోజు కూడా. మరి అదే సందర్భంగా మరి సుధీర్కి సంబంధించిన విషయాన్ని కూడా ఎవరికి చెప్పుకోకపోవడంతో అందరూ కూడా చాలా ఫీల్ అయిపోతూ ఉన్నారట. ఇన్ని రోజులు మాతో మంచిగా కలిసి ఉండేదానివి, ఈరోజు ఎందుకు అలా చేశావు రష్మి అంటూ కూడా సుధీర్ తండ్రి రష్మిపై మండిపడుతున్నట్లుగా తెలుస్తోంది. నీ మనసులో మాట మాకందరికి చెప్తే అర్థమవుతుంది, చెప్పకుండా అలా మనసులోనే ఉంచుకుంటే ఎవరి బాధ్యత వహిస్తారో ఆ విషయానికి చెప్తే మేము ఏదో ఒకటి ఆలోచిస్తాం. ఉన్నట్టుండి అర్ధంతరంగా సుధీర్ లేకపోతే నేను ఉండలేనంటే ఎలా అంటూ కూడా మరి రష్మిపై మండిపడుతూ ఉన్నారట సుధీర్ తండ్రి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.